Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం 5వ భాగాన్ని వినేద్దాం. విక్రమ్ నవ్య బుగ్గపై ముద్దు పెట్టుకుని త్వరగా బ్యాగ్ తీసుకునిరా, కార్లో వెయిట్ చేస్తుంటా అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయాడు కార్ దగ్గరికి. కాసేపటికి నవ్య ఆ షాక్ నుంచి తేరుకొని బ్యాగ్ తీసుకుని సైలెంట్గా వెళ్ళి కారులో కూర్చుంది. విక్రమ్ డ్రైవ్ చేస్తూనే నవ్యని గమనిస్తున్నాడు. నవ్య సీటు వెనక్కి వాలి దీర్ఘంగా కళ్ళు మూసుకొని ఏదో ఆలోచిస్తుంది. నవ్య, ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు విక్రమ్. ఏం లేదు సార్ అంది నవ్య. ప్లీజ్ చెప్పు నవ్య, నా గురించేనా? ఈరోజు నేను బిహేవ్ చేసిన దానికి నీకు కోపం ఉంటే తిట్టు లేదా కొట్టు, అంతేగాని ఇలా సైలెంట్గా ఉండకు అన్నాడు విక్రమ్. అయినా నవ్య ఏమీ మాట్లాడలేదు. వెంటనే విక్రమ్ నవ్య చేతితో తన చెంపపై కొట్టుకున్నాడు. నవ్య కంగారుగా, సార్ మీరేం చేస్తున్నారు, వదలండి అంటూ చెయ్యి విడిపించుకుంది. విక్రమ్ బాధగా, నా మీద కోపంతోనే కదా నవ్య నువ్వు ఇలా ఉన్నావు, అందుకే కొట్టుకుంటున్నాను అన్నాడు. సార్, నాకు మీ మీద ఎలాంటి కోపం లేదు, అయినా మీపై కోపం చూపించడానికి నేనెవరిని సార్, ఒక మామూలు ఎంప్లాయ్ని. ఎక్కడైనా ఎంప్లాయీస్ బాస్ మీద కోపం చూపిస్తారా అంది నవ్య. ఆ మాటలకి విక్రమ్ మనసులో బాధగా, I'm sorry నవ్య, నేను నిన్ను చాలా బాధ పెడుతున్నాను. ఇదంతా కేవలం ప్రియా వల్లే, తన మీద కోపం నీ మీద చూపిస్తున్నాను. అలాగని ఎందుకు నీ మీద కోప్పడుతున్నానో నీకు చెప్పలేను అనుకుంటూ ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. అలా ఆలోచిస్తూ ఎదురుగా వస్తున్న వెహికల్ని గమనించుకోలేదు. ఆఖరి నిమిషంలో నవ్య గమనించి కంగారుగా స్టీరింగ్ పక్కకు తిప్పేసింది. దాంతో ఎటువంటి ప్రమాదం జరగలేదు. నవ్య కోపంగా, సార్ ఏం ఆలోచిస్తున్నారు, కొంచెం అయింటే ఏం జరిగిందో తెలుసా? ఓ గాడ్, ఊహించడానికే భయంకరంగా ఉంది అంది. విక్రమ్ అవేమీ వినే పరిస్థితిలో లేడు. నవ్య విక్రమ్ ఏం మాట్లాడకపోయేసరికి విక్రమ్ వైపుకు తిరిగింది. విక్రమ్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. అది చూసి నవ్య కంగారుగా, ఏం జరిగింది సార్, ఎందుకలా ఉన్నారు అంది. విక్రమ్ నవ్యని గట్టిగా పట్టుకొని I'm sorry నవ్య అంటూ ఏడ్చేశాడు. విక్రమ్ బాధ చూసి నవ్య చాలా ఫీల్ అయింది. సార్, నేనేదో క్యాజువల్గా అన్నాను, దానికే మీరు అలా బాధపడుతున్నారు అనుకోలేదు. అయినా నాకు నిజంగా మీ మీద కోపం లేదు సార్, నేను స్క్రిప్ట్ ఎవరు డిలీట్ చేశారని ఆలోచిస్తున్నాను అంతే అంది. అయినా విక్రమ్ వదలకపోవడంతో నవ్య మనసులో, ఈయన దేనికో బాగా బాధపడుతున్నారు, అదేంటో తెలుసుకుని ఈయన బాధని కొంచెమైనా తగ్గించాలి అనుకుంటూ అప్రయత్నంగానే విక్రమ్ తల నిమిరింది. తర్వాత కాసేపటికి విక్రమ్ నార్మల్ అయి మళ్ళీ డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. నవ్య విక్రమ్ని చూస్తూ, సార్ మీరు ఏమీ అని అంటే మీకు ఒక విషయం చెప్పనా అంది. అన్నాడు విక్రమ్. ఎప్పుడూ పైకి కోపంగా ఉండే మీరు ఇంత సెన్సిటివ్ అనుకోలేదు సార్. అయినా మీరు ఇలా ఉంటే ఏం బాగోలేదు, కోపంగా ఉంటేనే హ్యాండ్సమ్గా ఉన్నారు అంది నవ్య. ఆ మాటకి విక్రమ్ హాయిగా నవ్వేశాడు. అది చూసి నవ్య, నిజమని నమ్మేశారా? జోక్ చేశాను సార్, మీరు ఎప్పుడు ముచ్చుకోతులానే ఉంటారు అంది. ఏయ్, నన్నే ముచ్చుకోతంటావా, నిన్నేం చేస్తానో చూడు అంటూ కారు ఆపేశాడు విక్రమ్. నేను మీకు దొరకనుగా అంటూ కారు దిగి ఇంట్లోకి పరిగెత్తింది నవ్య. విక్రమ్ ఫాస్ట్గా వెళ్ళి నవ్య నడుం చుట్టూ చెయ్యేసి నవ్య తప్పించుకోకుండా గట్టిగా పట్టుకొని, నన్నే కోతంటావా, సారీ చెప్పు అన్నాడు. నో, నేను చెప్పను అంది నవ్య. ఎందుకు చెప్పవు? ఎందుకంటే నిజాలు చెప్పినప్పుడు క్షమించమని అడగాల్సిన అవసరం లేదు కాబట్టి.
రాక్షసి, నీకు అసలు భయం లేకుండా పోయింది నేనంటే అంటూ తన చేతి పట్టు మరింత బిగించాడు విక్రమ్. నవ్య తప్పించుకోవడానికి కాక గిలగిలలాడుతూ వెనక్కి తిరగ్గా హాల్లో ఉన్న లక్ష్మి, మోహన్, సంహిత నవ్వుతూ వాళ్ళనే చూస్తుండడం చూసి కంగారుగా విక్రమ్ చెవులో, సార్ ప్లీజ్ వదలండి అంది. నో, సారీ చెప్తేనే వదులుతాను అన్నాడు విక్రమ్ గట్టిగా. సార్ అందరూ మనల్నే చూస్తున్నారు, వదలండి ప్లీజ్ అంది నవ్య ఇబ్బందిగా. విక్రమ్ వెంటనే వెనక్కి తిరిగి అందరూ చూస్తుండడం గమనించి నవ్యని వదిలేసి ఫాస్ట్గా అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. నవ్య వాళ్ళని చూసి సిగ్గుపడుతూ వెళ్ళిపోయింది గదిలోకి. తర్వాత సంహిత నవ్వుకుంటూ ఫ్రెండ్స్ని కలవడానికి బయటికి వెళ్ళింది. లక్ష్మి మోహన్ దగ్గరికి వెళ్ళి ఆనందంగా, ఏవండి చూసారా మన విక్రమ్లో ఎంత మార్పు వచ్చిందో, ఇన్ని రోజులు ఏదో పోగొట్టుకునేవాడులా ఉండేవాడు, ఇప్పుడు చూసారా ఎంత సంతోషంగా ఉన్నాడో, నాకు పాత విక్రమ్ని చూస్తున్నట్లే ఉంది అంది. అవును లక్ష్మి, నవ్య విక్రమ్ని బాగా చూసుకుంటుంది. విక్రమ్ కోపాన్ని పోగొట్టి ఇదివరకట్లా మార్చడం నవ్య వల్ల అవుతుందని నువ్వు చెప్తే ఏమో అనుకున్నాను, ఇప్పుడు అనిపిస్తుంది అది నిజమని. అవునండి, వారిద్దరూ ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉంటే చాలు అంది లక్ష్మి నవ్వుతూ. నాన్నా నీకు గుడ్ న్యూస్ అంటూ ఆనందంగా అరుస్తూ వచ్చాడు అతను దేవేంద్ర దగ్గరికి. ఏంట్రా ఏం చేసావు మళ్ళీ అన్నాడు దేవేంద్ర డ్రింక్ చేస్తూ. ఈరోజు విక్రమ్ నవ్యలను విడదీసే మన ప్లాన్లో ఫస్ట్ స్టెప్ వేశాను అన్నాడు అతను ఆనందంగా. అలాగా, ఏం చేశావు అన్నాడు దేవేంద్ర. ఈరోజు నవ్య సిస్టంలో ప్రొడక్షన్కి సంబంధించిన ఇంపార్టెంట్ స్క్రిప్టు డిలీట్ చేశాను నాన్న. దాంతో ఆ స్క్రిప్ట్ నవ్యనే డిలీట్ చేసిందని ఆ విక్రమ్ కోప్పడ్డాడు. వాళ్ళ గొడవకి మొదటి స్టెప్ పడింది. ఇలాగే కొన్ని రోజుల్లో వాళ్ళిద్దరిని శాశ్వతంగా దూరం చేస్తాను అన్నాడు అతను. Good job my son. కానీ వాడి వల్ల నవ్య ఈరోజు ఏడ్చింది నాన్న, అందుకే కొంచెం బాధగా ఉంది. కానీ వాళ్ళిద్దరినీ విడదీసి నవ్యని నా సొంతం చేసుకోవాలంటే ఇవన్నీ తప్పవు కదా అన్నాడు అతను. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేయి, ఆ విక్రమ్కి ఏదైనా అనుమానం వస్తే చాలా ప్రమాదం అన్నాడు దేవేంద్ర. ఓకే నాన్న అన్నాడు అతను. విక్రమ్ ఫ్రెష్ అయి వచ్చేసరికి నవ్య సీరియస్గా డైరీ రాసుకుంటుంది. అది గమనించిన విక్రమ్ నవ్య దగ్గరికి వెళ్ళి, ఏంటి నీ జీవిత చరిత్ర రాసుకుంటున్నావా డైరీలో అన్నాడు. కాదు అంది నవ్య. మరి ఏం రాస్తున్నావు? అదంతా పర్సనల్ సార్, ఎవరికీ చెప్పకూడదు. అబ్బో, కొంపదీసి నేను తిట్టిందంతా రాసి పెట్టుకుని మళ్ళీ నా మీద రివెంజ్ ప్లాన్ చేయవు కదా అన్నాడు. ఆ మాట విని నవ్య చురుగ్గా ఒక చూపు చూసింది విక్రమ్ వైపు. ఆ చూపుకి విక్రమ్ భయపడుతూ, దేవుడా ఏంటి ఈ అమ్మాయిలు ఒక్క చూపుతోనే భయపెడతారు, ఒక్క చూపుతోనే ప్రేమలో పడేసేలా చేస్తారు, అన్ని భావాల్ని కళ్ళతోనే పలికించేస్తారు, వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం అన్నాడు. దానికి నవ్య, మమ్మల్ని అర్థం చేసుకోవడం ఈజీనే సార్. మీ మగవాళ్ళు మా ఆడవాళ్ళని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయకముందే మమ్మల్ని అర్థం చేసుకోవడం కష్టమని ఫిక్స్ అయిపోతారు. ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి చూడండి సార్, ఆ ఫీలింగ్ ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుస్తుంది అంది. ఎందుకు అన్నాడు. ఎందుకంటే అమ్మాయిల మనసు అద్భుతం కాబట్టి. మీరు ఒక అద్భుతాన్ని చూసినప్పుడు ఎంత ఆశ్చర్యపోతారో, ఎంత ఆనందపడతారో, అలాగే ఒక ఆడదాని మనసు అర్థం చేసుకున్నప్పుడు కూడా అంతే ఆశ్చర్యపోయి ఆనందిస్తారు.
అది విని విక్రమ్ మనసులో, నిజమే, నిన్ను చూస్తేనే అది అర్థమవుతుంది. నీ మంచితనం, అమాయకత్వం, సహనం చూసి నేనే ఆశ్చర్యపోతున్నాను. అలాగే నీలాంటి మంచి అమ్మాయి నాకు భార్యగా దొరికినందుకు ఆనందపడుతున్నాను అనుకుంటూ నిద్రపోయాడు. ఆ నెక్స్ట్ డే సంహిత ఆఫ్టర్నూన్ ఫ్లైట్కి లండన్ వెళ్తుండడంతో ఇంట్లో అంతా హడావిడిగా ఉంది. లక్ష్మి సంహితకు కావలసినవన్నీ సర్దుతుంటే నవ్య, సంహిత ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నవ్య మనసులో, ఇప్పుడు సంహి లండన్ వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తుందో, ఈలోపే ఆయన ఎందుకు బాధపడుతున్నారో కనుక్కోవాలి అనుకుంటూ ఆలోచిస్తుండగా సంహిత నవ్యని గమనించి, ఏంటి వదిన ఏదో ఆలోచిస్తున్నావు అంది. ఏం లేదు సంహి, నువ్వు లండన్లో ఎక్కడుంటావు అంది నవ్య. అక్కడ అన్నయ్య ఫ్రెండ్ వికాస్ ఉన్నాడు కదా వదిన, వాళ్ళ ఇంట్లోనే ఉంటాను అంది సంహిత. వికాస్ గారు విక్రమ్ గారు క్లోజ్ ఫ్రెండ్సా అన్నది. హా అవును, అన్నయ్యకి సంబంధించిన ప్రతి విషయం వికాస్కి తెలుసు అన్నది. ఓ మరి అతను లండన్లో ఉన్నాడు, కానీ మీ అన్నయ్య చదివింది అమెరికాలో కదా, మరెలా ఫ్రెండ్స్ అయ్యారు అంది నవ్య సందేహంగా. యాక్చువల్గా అన్నయ్య వికాస్ ఇద్దరూ ఇక్కడే బీటెక్ చదివారు వదిన, కానీ అన్నయ్య సడన్గా అమెరికా వెళ్ళి హైయర్ స్టడీస్ చేయాలని మాకు చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వికాస్ కూడా అన్నయ్య కోసం అమెరికా వెళ్ళాడు. ఇద్దరూ అక్కడే కలిసి ఎంఎస్ కంప్లీట్ చేశారు. ఇద్దరికి మంచి జాబ్స్ వచ్చాయి. కానీ ఇక్కడ అమ్మా నాన్న నేను బాధపడుతున్నామని వికాస్ అన్నయ్యని ఫోర్స్ చేసి ఇండియా పంపించాడు. ఓ గ్రేట్ ఫ్రెండ్షిప్ కదా, కానీ మీ అన్నయ్య ఎందుకు ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయాడు అమెరికాకి? ఏమో ఆ విషయాలేవి నాకు తెలియదు వదిన అంది సంహిత తడబడుతూ. ప్లీజ్ సంహి, నీకు తెలుసునని నీ తడబాటులోనే అర్థమవుతుంది. నేను మీ అన్నయ్య మీద అనుమానంతో అడగట్లేదు, మీ అన్నయ్య బాధని దూరం చేయడానికి అడుగుతున్నా అంది నవ్య. నాకు అర్థమవుతుంది వదిన, నేను చెప్తాను, కానీ తర్వాత ఈ విషయం గురించి అన్నయ్యని అడగకు, తనకి కోపం వస్తుంది అంది సంహిత. ఓకే చెప్పు అంది నవ్య. అసలు అన్నయ్యకి ప్రేమంటే నమ్మకం ఉండేది కాదు వదిన, కానీ 2 సంవత్సరాల ముందు అనుకోకుండా ఒక అమ్మాయి పరిచయం అయింది అన్నయ్యకి. ఆ పరిచయం కొద్ది రోజుల్లోనే ప్రేమగా మారింది. తన ప్రేమలో అన్నయ్య చాలా సంతోషంగా ఉండేవాడు. కానీ వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ అన్నయ్య మాతో చెప్పకుండా అమెరికా వెళ్ళిపోయాడు. వికాస్ని ఎంత అడిగినా తను కూడా చెప్పలేదు. అవునా? హా, ఇదిగో మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత అన్నయ్య ఇండియా వచ్చాడు. ఈసారి ఎక్కడికి ఇలా వెళ్ళకూడదని అమ్మా నాన్న బాగా ఆలోచించి అన్నయ్యకు నీతో పెళ్లి చేశారు. దానికి నవ్య చిన్నగా నవ్వి, ఆ అమ్మాయి డీటెయిల్స్ ఏమైనా తెలుసా సంహి అంది. నాకేం తెలియదు వదిన, లండన్ వెళ్ళాక ఎలాగైనా వికాస్ని అడిగి కనుక్కుంటాను అంది. Thanks సంహి. వదిన, నువ్వు అన్నయ్యని బాగా చూసుకుంటావని నాకు నమ్మకం ఉంది, కానీ అన్నయ్య ఒక్కోసారి కోపడతాడు. దానివల్ల నువ్వు అన్నయ్య మీద కోపం తెచ్చుకోకు ప్లీజ్. నువ్వే ఎలాగైనా అన్నయ్యని హ్యాపీగా ఉండేలా చేసి ఈసారి నేను వచ్చేసరికి 2 గిఫ్ట్స్ రెడీగా ఉంచాలి.
నవ్య అర్థం కాక, గిఫ్ట్సా? ఏం గిఫ్ట్స్ కావాలి సంహి? నేను వచ్చేసరికి ఆడుకోవడానికి నాకు ఒక కోడలు అల్లుడు కావాలి. సంహిత ఏం చెప్తుందో అర్థమైన నవ్య చిన్నగా నవ్వి ఊరుకుంది. ఇంతలో అక్కడికి వచ్చిన విక్రమ్ సంహిత గిఫ్ట్స్ అడగడం విని, ఏంటి సంహి మీ వదినని ఏదో గిఫ్ట్స్ అడుగుతున్నావు, అదేదో నాకు చెప్తే నేను తీసిస్తాను కదా అన్నాడు. సంహిత నవ్వుతూ, ఆ గిఫ్ట్స్ ఏంటో వదిన చెప్తుందిలే అన్నయ్య, తనని అడుగు అంది. వెంటనే విక్రమ్ నవ్య వైపుకు తిరిగి, ఏంటా గిఫ్ట్స్ అని అడిగాడు. నవ్య చెప్పడానికి ఇబ్బంది పడుతుంటే సంహిత నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. నవ్య ఏం మాట్లాడకపోయేసరికి విక్రమ్ కొంచెం గట్టిగా, ఏయ్ అడుగుతుంది నిన్నే, సంహి లండన్ వెళ్తుంది కదా, తను అడిగింది మనం తీసిస్తే తను హ్యాపీగా ఉంటుంది కాబట్టి చెప్పు అన్నాడు. ఇక విక్రమ్ తెలుసుకోకుండా వదలడని అర్థమైన నవ్య చిన్నగా, తను వచ్చేసరికి ఆడుకోవడానికి కోడలు అల్లుడు కావాలంట, వెళ్ళి తీసుకురండి అంటూ బయటికి వెళ్ళిపోయింది. కాసేపటికి నవ్య ఏం చెప్పిందో అర్థమైన విక్రమ్ బాధగా బయటికి వెళ్ళాడు. తర్వాత అందరూ కలిసి ఎయిర్పోర్ట్కి బయలుదేరారు కారులో. లక్ష్మి, మోహన్ సంహితకి పైకి నవ్వుతూ జాగ్రత్తలు చెప్తున్నా మనసులో బాధపడుతున్నారు, మళ్ళీ తమ కూతుర్ని ఒక సంవత్సరం వరకు చూడలేరని. తర్వాత అనౌన్స్మెంట్ రావడంతో సంహిత విక్రమ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య వదినని బాగా చూసుకో, అందరి మీద ఉన్న కోపాన్ని తనపై చూపించుకు అంది. విక్రమ్ సరే అంటూ సంహితకి జాగ్రత్తలు చెప్పాడు. తర్వాత సంహిత లక్ష్మీ మోహన్లని హత్తుకొని ఇద్దరితో మాట్లాడేసి నవ్య దగ్గరికి వెళ్ళి, గిఫ్ట్స్ గురించి మర్చిపోకొదినా అంటూ ఇక తన బాధను కంట్రోల్ చేసుకోలేక నవ్యని హగ్ చేసుకుని ఏడ్చేసింది. అది చూసి అందరి కళ్ళు చెమ్మగిల్లాయి. తర్వాత సంహిత అందరికీ బాయ్ చెప్పి వెళ్ళి ఫ్లైట్ ఎక్కేసింది. అందరూ భారమైన హృదయాలతో ఇంటికి తిరుగుముఖం పట్టారు. విక్రమ్ అందరినీ ఇంట్లో డ్రాప్ చేసి ఆఫీస్ నుంచి కాల్ రావడంతో వెళ్ళిపోయాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.